అందరికీ నమస్కారం అండి. వేమన శతకం నుంచి మరి ఒక పద్యము. ఉప్పులేని కూర యొప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు, అప్పులేని వాడే యధిక సంపన్నుడు, విశ్వదభిరామ వినురవేమ. ఎంత చక్కగా వండినను ఉప్పు లేకపోయినచో ఆ కూర రుచిగా నుండదు. పప్పు లేకుండా ఎన్ని కూరలతో తిన్నను ఆ తిండి బలమునియ్యదు. ఎన్ని సంపదలు ఉన్నను అప్పులున్నచో అవి శోభించవు. అప్పులేని వారు పెద్ద ధనికుడు కాకపోయినను వారే మహైశ్వర్యవంతులు.